హలో అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను ఈ వానల కాలం దొరికే నేత బీరకాయల కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. సింపుల్గా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు మనము ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకుందాము. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇందులోకి మనం వాటర్ కూడా ఎక్కువ వేయం ఈ కర్రీలోకి. ఒక నూనెలో మొగ్గబెట్టాలి. అబ్బా అసలు గమగమ గమలాడుతుందండి అసలు ఈ కర్రీ అయితే అంత బాగుంటుంది. ఉల్లిపాయలు మొత్తం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక మీడియం సైజ్ టమోటా కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఒక టమోటా ఒకే ఉల్లిపాయ అండి. ఈ కర్రీకి టమోటా కానీ ఉల్లిపాయ కానీ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ నేత బీరకాయలో వాటర్ ఎక్కువ ఉంటాయి. ఈ కర్రీకి వాటర్ కూడా అసలు వేయొద్దండి, ఎందుకంటే బీరకాయల నుంచే నీరు వచ్చి దాంతోనే మనకు నూనెలో ఆ వాటర్తో మొత్తం మొగ్గిపోతుంది. నిన్న వీడియోకి వాయిస్ ఇవ్వలేకపోయినానండి, నాకు కొంచెం దగ్గు జలుబు పట్టి గొంతు అస్సలు బాగాలేదు. ఇప్పుడు టమోటా ఉల్లిపాయ బాగా మొగ్గినాక కొంచెం పసుపు, మన కూరకి ఎంత తగ్గుతుందో అంత పసుపు, అలానే తగినంత ఉప్పు. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లకు కానీ చపాతీలకు కానీ రొట్టెలకైతే ఇంకా అంటే ఇంకా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని మనము తగినంత కారం కూడా వేసుకుందాము. మనకు ఎంత తింటామో అంత సరిపోయేంత మనము కారం కూడా ఇందులోకి వేసుకుందాము. ఒక 3 స్పూన్లు వేసుకోండి, సెట్ అవుతుంది మనకి. మన చికెన్ కర్రీలో కూడా నేను అందులో కొంచెం మిరియాలు వేసి చేశానండి. అగో గొంతు బాగాలేక కర్రీ అయితే చాలా బాగుండే చికెన్ కర్రీ. ఇప్పుడు ఉప్పు కారం పసుపు నూనెలో బాగా మొగ్గింది కదండి. మనము కొంచెంసేపు 2 నిమిషాలు అనేది మూత పెట్టుకున్నాము. కారం బాగా త్వరగా నూనెలో మగ్గుతుంది. ఎప్పటికైనా కానీ ఏదైనా కర్రీ చేసుకున్నామంటే ఉప్పు కారం పసుపు ఉల్లిపాయ టమాటా తర్వాత వేస్తాం కదా, అప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకున్న నేత బీరకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. ఇవి చూసేటట్టున్నాయి కానీ కర్రీ మొత్తం అయ్యాక కొంచెం అవుతుంది కర్రీ, నీరు మొత్తం ఊరి మొగ్గుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని చిన్న మంట మీద ఇది బాగా మొగ్గనిచ్చుకోవాలండి. అప్పుడే మనకు కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది. నూనె మొత్తం పైకి తేలాలి మనకి. అప్పుడు కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే ఈ వానాకాలం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ నేత బీరకాయలు ఈ వానాకాలం మాత్రమే మనకి దొరుకుతాయి. అప్పట్లో మా అమ్మలకైతే వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ ఇంటికి నేత బీరకాయల చెట్టు ఉండేదంట. ఇంటి మొత్తం పందిరి ఉంటుంది, అలా అలకపోయిందంట, అలా ఉండేదంట మా అమ్మలకి నేత బీరకాయల చెట్టు. మా అమ్మలు అయితే బుద్ధి పుట్టినప్పుడల్లా వాళ్ళ ఫ్రెండ్స్తో మా అమ్మ అందరు కలిసి కొన్ని కొన్ని తెంచుకొని, అప్పుడు చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళమే బొమ్మలాట, చిన్న చిన్న పావులు వేసుకొని వంట చేస్తారు, అలా ఆడుకునే వాళ్ళంట. ఇంకా కర్రీ కూడా చేసుకొని తినేవాళ్ళంట. బాగా సరదాగా ఉంటుంది కదా. అయినా ఆ రోజులే వేరండి. అప్పుడే చాలా అంటే చాలా బాగుండే. ఇప్పుడు లేచినప్పటి నుంచి పండేంత వరకు టెన్షన్ టెన్షన్ టెన్షన్స్. అగో మన కర్రీ అయితే మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఈ కర్రీకి వచ్చేసి కరివేపాకు కూర మొగ్గుతున్నప్పుడు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ కర్రీకి బాగా పట్టుకుంటుంది. తిరువాతలు అయితే వేయద్దండి కరివేపాకు మటుకు. ఈ కర్రీకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాము చిన్న మంటలో. ఎంత చిన్న మంట వీలైతే అంత చిన్నగా మొగ్గించుకోండి. వాటర్ అయితే అస్సలు వేయద్దండి. మనకు ఆల్రెడీ వాటర్ ఉడతాయి కాబట్టి మనకు వాటర్ దీనికి అవసరం ఉండదు. ఆల్మోస్ట్ మన కర్రీ దగ్గర పడిపోయింది. ఇంకా ఒక 2-3 మినిట్స్లో మనకి కర్రీ కూడా అయిపోతుంది. ఇంకేముంది, వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినడమే. ముద్ద ముద్దకి అబ్బా అంటారండి నేత బీరకాయల కూర, అంత బాగుంటుంది. మామూలు బీరకాయ కూర నేత బీరకాయల కూరకి కొంచెం తేడానే ఉంటుందండి. ఇది బాగా తింటుంటే నెయ్యి వేసుకొని తింటున్నంత టేస్ట్గా ఉంటుంది నేత బీరకాయల కూర, అంత బాగుంటుంది. మనకి ఆల్మోస్ట్ కర్రీ అయితే అయింది. ఇంకా అంతే అండి, రుచికరమైన టేస్టీ అయిన సింపుల్గా తయారయ్యే నేత బీరకాయల కర్రీ మనకు తయారైపోయింది. ఇప్పుడు మనం ఇంకా వేసుకొని తినడమే లేట్ ఇంకా. ఓకే అండి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.